ఓం గం గణపతివే నమో నమః. ఓం గం గణపతివే నమో నమః. ఓం గం గణపతివే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, ఇష్టదైవమైన లలితమ్మకి, నా సద్గురువుకి పాదాభివందనములు. అమ్మవారి వైభవాన్ని చాటి చెప్పిన శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి, జిఎల్ఎన్ శాస్త్రి గారికి, చాగంటి గారికి నా సాష్టాంగ నమస్సుమాంజలి. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ. ఆజ్ఞాచక్రం, ఆజ్ఞాచక్రం అంటే ఎక్కడ? ఇక్కడ. ఇక్కడ ఆజ్ఞాచక్రం దగ్గర వచ్చేసరికి ఏమవుతుంది? మీ ఇడ, పింగళ, సుషుమ్న మూడు కలిసిపోతాయి. త్రివేణి సంగమం. ఇక్కడ మూడు. సుషుమ్న అంటే మధ్యలో ఉంటుంది, ఏదైతే యాక్టివేట్ అవ్వాలి అది అందరికీ ఇప్పుడు పడుకొని ఉంది. ఇప్పుడు శివుడికి ఏంటిది? పాలనేత్రం అంటారు కదా, అది. పట్టణాల్లో దీన్ని కాశీ పట్టణంతో పోలుస్తారు. అంటే మీరు కాశీకి వెళ్ళినా ఆజ్ఞాచక్రం దగ్గరికి వెళ్ళినట్టే మీ శరీరంలో. లేకపోతే అది ఆజ్ఞాచక్రాన్ని సూచిస్తుంది కాశీపట్టణం అంటే. అక్కడికి వెళ్తే మూడు ఒకటైపోతాయి. మూడు ఒకటైపోతాయి అంటే మీరు లోకం ఎక్కడి నుండి వచ్చింది అన్నీ కలిసి ఒకటే అనేసేటట్టు వస్తారు. ప్రిజమా అన్నీ వెళ్తాయి, వెళ్ళి మళ్ళీ ఒక పాయింట్ దగ్గర కలుస్తాయి, మళ్ళీ అక్కడి నుంచి వేరైపోతాయి. ప్రిజమే కదా, సేమ్ అంతే అన్నమాట. కింద నుంచి అన్నీ వేరువేరు పైకి కలుస్తాయి, ఇక్కడ ఒకటైపోతాయి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇప్పుడు నేను సహస్రదళ చెప్పాను అనుకోండి, అన్ని చాలా రంగులు ఉంటాయి, అక్కడంతా వేరే వేరేగా ఉంటుంది అనమాట. అది ఆజ్ఞాచక్రం దగ్గరకు వచ్చేసరికి కలిసిపోరు, అంటే అంతా ఒకటే అంటారు. చాలామంది యోగులు, సన్యాసులు లేకపోతే ఉంటారు కదా, వాళ్ళు ఈ చక్రం దగ్గర ఉంటారు. అలా అన్నప్పుడు వాళ్ళు అన్నది నిజమవుతుంది, లేకపోతే సృష్టి యూనివర్సే ప్రకృతే వాళ్ళు అన్నది నిజం చేయిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీ బిడ్డ, ఇప్పుడు మీ భర్త ఎవరికైనా ఒక మాట ఇచ్చాడు అనుకోండి, మీరు ఆ మాట నిలబెట్టడానికి కష్టపడతారు, అంటే చేస్తారు కదా. అలాగే ఇప్పుడు ఒక బిడ్డ అంటే ఆమెని నమ్ముకున్న బిడ్డ ఆజ్ఞాచక్రం దగ్గర ఉన్నప్పుడు ఒక మాట అంటే ఆ అమ్మనే ఆ బిడ్డ చెప్పింది అంటే ఆ విరుద్ధంగా వెళ్ళొద్దు అని చేయిస్తుంది అనమాట ఆ పని. అందుకే పెద్ద పెద్ద సప్త ఋషుల చేత వీళ్ళందరి చేత ఆశీర్వచనాలు ఇప్పించేవాడు చిన్నపిల్లలకి ఎప్పుడంటే అప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో మనకు ఆశీర్వచనం ఇచ్చే టైంలో ఇక్కడ నుంచి ఇచ్చారనుకోండి అది జరగాల్సిందే. ఎందుకంటే అక్కడ ఏకస్థలం ఏకముంది, అక్కడ ఇంకా ఏమంటారు అనేకం లాంటివేం లేవన్నమాట. దిశల్లో తూర్పు దిశ, వాస్తు పురుషుడికి కూడా బొమ్మలేస్తాం, ఆయన పడుకోబెట్టిస్తాం. ఎవరైనా వాస్తు పురుషుడు వేసుకున్నారా ఇంట్లో వాస్తు పూజ చేసుకున్నప్పుడు? ఈ ఆజ్ఞాచక్రం తూర్పు దిశ అన్నమాట. తూర్పు నుంచి ఎవరు ఉదయిస్తారు? సూర్యుడు. మరి మనలో కూడా ఎవరో ఒక సూర్యుడు ఉదయించాలి కదా. ఆజ్ఞాచక్రం అంటే ఏ సూర్యుడు? సూర్యులు ఎంతమంది? 12 మంది. అందులో మిత్ర అనే పేరు ఉంది, ఐడియా ఉందా సూర్యుడికి? మిత్ర అనే పేరుతో ఒక సూర్యుడు ఉన్నాడు, ఆయనకు ఒక నెలకు ఆ పేరు ఇస్తారు. సో ఇక్కడ మిత్రుడు అనే సూర్యుడు అక్కడ నుంచి అమ్మవారు తన పని చేయిస్తుంది అనమాట. ఈయన నుంచి పంపిస్తుంది ఆ జ్ఞానమైన వైరాగ్యమైన ఇవన్నీ కూడా అక్కడ నుంచి పంపిస్తుంది అనమాట. జ్ఞానం వైరాగ్యం కాదు, వివేకం. జ్ఞానానికి వివేకానికి ఏంటి తేడా?
జ్ఞానం అంటే తెలియడం, వివేకం అంటే కూడా తెలియడం.
మరి రెండు తెలియదు, రెండింటికి రెండు పేర్లు ఎందుకు?
అంటే జ్ఞానం అంటే అంత వివేకం, వివేకం అంటే ఏది కరెక్ట్ ఏది తప్పు.
థియరీ అంటే క్లాస్లో చదివేది, టీచర్ చెప్పేదంతా జ్ఞానం.
జ్ఞానం,
ప్రాక్టికల్ చేసేదంతా కూడా వివేకం.
వివేకం.
సరేనా? రెండింటికి తేడా ఉంది. అందుకే చూడండి, థియరీ చదివిన వాళ్ళు ప్రాక్టికల్ చదివిన వాళ్ళు డిఫరెంట్గా మాట్లాడతారు. ఉట్టి థియరీ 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 ఉన్నోళ్ళు వేరేగా మాట్లాడతారు, ప్రాక్టికల్గా చూసిన వాళ్ళు వేరేగా మాట్లాడతారు. అందుకే డాక్టర్ కూడా ఏమవుతుంది, ఫస్ట్ పుస్తకం చదివేటప్పుడే మమ్మల్ని ఫస్ట్ ఇయర్ ఏం చేస్తారో తెలుసా, ఉట్టి అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ అని ఆ లిటరలీ ఆ శ్రీ చైతన్య నారాయణ వాళ్ళు ఎలా రుబ్బిస్తారో 9 నుంచి 4 వరకు అలా చదివిస్తారు. పిచ్చ కోపం వచ్చేది. మేమేమో బాగా ఏప్రన్లు వేసుకొని డాక్టర్ డాక్టర్ అని అయిపోయేవాళ్ళు. వాళ్ళేమో 9 నుంచి 4 వరకు చదివిస్తారు చదివిస్తారు, అనాటమీ అంటారు, ఫిజియాలజీ అంటారు, బయోకెమిస్ట్రీ అంటారు. ఏంటిది అసలు, మేము డాక్టర్లమేనా ఫస్ట్ ఇయర్లో అని. అరే నీకు థియరీ రాకపోతే తర్వాత దాన్నే నువ్వు తెలుసుకోవాలి కదా, నువ్వు తెలుసుకుంటే దాన్ని ఎక్కడైనా పెడతావు, వాడతావు. నీకు తెలియంది ఎలా వాడతావు? కాబట్టి ఆ తెలియజేసే పనే ఇదంతా అన్నమాట. ఆ తర్వాత నువ్వు ప్రాక్టికల్గా చేస్తావు, దాన్ని వాడతావు. ఇప్పుడు అంతే కదా, మేము కూడా ఫస్ట్ చదువుకుంటాం, బుక్లో ఎలా ఉందో అలాగే చూస్తాం. ఈ పేషెంట్కి ఆ బుక్లో అయితే ఈ 4 ఉంటేనే ఈ జబ్బు అన్నాడు, ఈ 4 ఇట్లా 3 ఉన్నాయి కాబట్టి వీడికి ఈ జబ్బు కాదు అంటాం మొదట్లో. ఆ తర్వాత ఆ నాలుగిట్లో ఒకటి ఉన్న ఇదే జబ్బు అంటాం.
మొత్తం చదివిన తర్వాత.
మొత్తం అంటే ఏమవుతుందంటే థియరీ పోతుంది, పుస్తకం పోయి అంటే వివేకం పనిచేస్తూ ఉంటుంది. పుస్తకం ఒకటే కాదు, చుట్టుపక్కల ఎలా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి, మెడిసిన్స్ అన్నీ మారిపోతాయి అన్నమాట. అది జ్ఞానానికి వివేకానికి ఉన్న తేడా. అది ఇస్తుంది, సరేనా? అది ఇచ్చినప్పుడే నీకు శాంతి. నీ సొంత బుర్ర వాడాలి నువ్వు. మరి సొంత బుర్ర అంటే మళ్ళీ అటు ఇటు చేయొద్దు, కరెక్ట్గా వాడాలి. శుక్లవర్ణ, శుక్లవర్ణ అంటే తెలుపు. తెలుపులోంచి అన్ని రంగులు వచ్చాయా? అన్ని రంగులు వెళ్ళి మళ్ళీ దేనిలో కలవాలి? తెలుపు. అదే జరుగుతుంది ఇక్కడ.
తెలుపు అంటే
తెలుపు అంటే వైట్ నాన్న. ఆజ్ఞాచక్రం దగ్గర ఏముంటుంది? మనసు. మనసు అంతా ఇక్కడ. ఇప్పటి వరకు మీకు గుర్తుందా? ఇక్కడ అంతా పంచేంద్రియాలని చెప్పాను కదా. పంచేంద్రియాలన్నీ నోరు అన్నాను, ముక్కు అన్నాను, చెవులు అన్నాను, కళ్ళు అన్నాను, చర్మం అన్నాను. ఇక్కడ నుంచి ఒక్కొక్క చక్రం దగ్గర ఇక్కడే ఉంటుంది మనసు. మనసు అంటే ఏంటి? షట్పదం అంటే తుమ్మెద. ఈ పంచేంద్రియాలు మనసు కలిస్తేనే మీరు ఏదైనా పని చేస్తారు, లేకపోతే చెయ్యలేరు, మీ వల్ల కాదు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు, మీ చెవులు ఇక్కడే ఉన్నాయి, మీ కళ్ళు ఇక్కడే ఉన్నాయి, మీ ముక్కు అన్నీ ఇక్కడే కనిపిస్తున్నాయి నాకు. కానీ మీ మనసు మాత్రం నేను చూడొచ్చానా? లేదు. ఆ మనసు ఏంటి? ఇక్కడ ఉంటుంది అనమాట ఆజ్ఞాచక్రం దగ్గర. ఇంత నుంచి ఇంతవరకు అంతా ఇమిడిపోయి ఉంటుంది ఆ మనసులో. విత్తనంలో చెట్టు అంతా ఉన్నట్టు మనసులో ఇంత ఉంటుంది అనమాట. అది షడానన. ఎన్ని మొహాలు? 6 ముఖాలు అన్నమాట. ఇక్కడ ఒక్క చిన్న చెప్తా, జ్యోతిష్ శాస్త్రం అంటే ఆస్ట్రాలజీ. మేషరాశి వృషభ రాశి ఐడియా ఉందా? మేషరాశి అంటే ఫస్ట్ రాశుల్లో ఫస్ట్ రాశి మేషరాశి, తర్వాత ఉండేది వృషభ రాశి. మేషరాశికి ఎవరు? ఏ గ్రహము? కుజగ్రహము. సరే, ఇవన్నీ తర్వాత వృషభకి వీనస్, ఇవన్నీ సరే. కానీ నక్షత్రాలకి పాదాలు, అందుకే అంటారు మీరు కరెక్ట్గా రాశి అన్నారనుకో అప్పుడు నక్షత్రం అడుగుతారు, నక్షత్రం అడిగి మళ్ళీ నక్షత్రంలో అది కొంచెం అటు ఇటు పడే రాశిలో పడుతుంది అనుకో అప్పుడు పాదం అడుగుతారు, అప్పుడు మెల్లగా వెళ్తారనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ మేషరాశికి వృషభ రాశికి కలిపేది కృతికా నక్షత్రం. కృతికలు ఎవరు? కార్తీక మాసంలో వస్తారు. వాళ్ళు ఎంతమంది?
ఏడుగురు.
6. వీళ్ళే కదా కుమారస్వామికి పాలిచ్చింది, వీళ్ళే కదా పెంచింది. అందుకే కుమారస్వామికి ఏం పేరు వచ్చింది? కార్తికేయ. కార్తికలు చూసుకున్నారు కాబట్టి ఆ పేరు వచ్చింది కార్తికేయ అని. చక్రాలు కూడా ఎన్ని ఉన్నాయి కింద నుంచి వరుస పెట్టుకొని ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? ఇది 6వది. అన్నీ కలిపి ఒకటయ్యాయా చక్రాలు కూడా? అదే అన్నమాట దాని అర్థం.
మజ్జ సంస్థ, మజ్జ అంటే ఎముకలో ఉన్న కొవ్వు, బోన్ మ్యారో తెలుసా? ఎవరైనా నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటే ఉంటారు, మీకు అర్థమవుతుంది. బోన్ మ్యారో అది ఓన్లీ మనిషి బతుకున్నప్పుడే ఉంటుంది, చనిపోయిన తర్వాత ఎముకలు అది పోతుంది, అది కూడా ఉండదు, ఇక ఆ కొవ్వు అనేది ఉండదు. బోన్ మ్యారో, మ్యారో అంటారు చూడండి, గుజ్జు అంటారు, బొక్కల్లో వస్తుంది గుజ్జు. నాన్ వెజ్ తినే వాళ్ళకి అర్థమవుతుంది. హంసవతి ముఖ్య శక్తి సమన్విత. ఇక్కడ ఇంకేం మిగిలాయి? ఆజ్ఞాచక్రం దగ్గర రెండే దళాలు ఇలా ఉంటుంది, ఒకటి శివరూపం, ఒక శక్తి రూపం, ఒకటి ఉచ్ఛ్వాస, ఒకటి నిశ్వాస. ఇద్దరే ఉంటారు దేవతల పేర్లు ఏంటిది? హంసవతి, క్షమావతి. వీళ్ళిద్దరే. వీళ్ళిద్దరినీ కలిపి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస, ఈ మనసుతో కలిపి, ఈ ఊపిరి ఉంటుంది కదా ప్రాణంతో, దీంతో కలిపి ఇప్పుడు నేను ఇక్కడ ఎవరు ఉంటారని చెప్పాను? మనసు అని చెప్పానా? ఆరో ఇంద్రియం మనసు. వీళ్ళిద్దరికీ కలుపుతుంది అనమాట.
హంసవతి.
ఎలా కలుపుతుంది? ఎవరికైనా లైఫ్లో కొంచెం పెద్ద ప్రమాదం అలా ఏమైనా జరిగిందా, యాక్సిడెంట్ లాంటివి, లేకపోతే చిన్నదైనా పర్లే, కొంచెం సెన్సిటివ్ పీపుల్ అయితే ఒకసారి ఎవరినైనా చూడండి, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏం జరిగింది, ఎలా జరిగింది అంటే దానికన్నా ముందు స్టోరీ అంతా చెప్తారు. వాడు వచ్చాడు, ఏం స్పీడ్గా వచ్చాడు, ఆ తర్వాత గుద్దాడు, ఆ తర్వాత నేను పడిపోయాను, ఆ తర్వాత నాకేం గుర్తులేదు, అందరు వచ్చి నన్ను లేపారు. ఎప్పుడైనా చూడండి కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోతుంది. ఎందుకంటే నిజంగానే మీరు మనసు పెట్టి అవన్నీ గమనిస్తున్నారనుకోండి, మీ బొక్కలు ఇరుగుతున్నాయి, మీకు రక్తం వస్తుంది, మీరు అది ఇది అయిపోయి మీరు షాక్లోకి వెళ్ళిపోతారు, డైరెక్ట్ అప్పుడు పైకి వెళ్తారు. కాబట్టి అమ్మవారు అక్కడ డిస్కనెక్ట్ చేసేస్తుంది మిమ్మల్ని. ప్రాణం ఉంటుంది కానీ మనసు ఉండదు అక్కడ, కాబట్టి మీకేం గుర్తుండదు. అది హరిద్రాన్నైక రసిక. ఇక్కడ హరిద్రాన్నైక, ఐక అంటే ఏక అంటే ఒక్కటే అన్నమాట. ఇక్కడికి అన్నీ కలిసిపోయాయని చెప్పా కదా. కాబట్టి ఇక్కడ కూడా అమ్మవారు ఏమంటుంది, ఇంతకుముందు నేను తీయవి పాయసన్నం తిన్నా, బెల్లం అన్నం తిన్నా, నెయ్యి అన్నం తిన్నా, పెరుగన్నం తిన్నాను, పెసరపప్పు అన్నం అన్నా. ఇక్కడ నుంచి ఏమంటదమ్మా, నాకు పసుపచ్చని అంటే ఎల్లో కలర్లో హరిద్ర, హరిత కొంచెం పచ్చని రంగులో ఉండే కలర్తో ఉండేవే తినడానికి ఇష్టపడుతుంది. అదొకటే తినడానికి ఇష్టపడుతుంది. అందుకే మనం ఏం పెట్టాం అమ్మవారికి, దానికి కావాలనే పులిహోర పెట్టామన్నమాట. ఆ పచ్చని రంగు. హాకిని రూపధారిణి అంటే ఇక్కడ బీజం, కీలకం, న్యాసం అంతా కూడా హకారంతో సంబంధంగా ఉంటుంది. ఇంతకుముందు ఏం చెప్పాను, శృతి చెప్పాను మూలాధారం దగ్గర. శృతి తర్వాత ఏముండాలి, స్మృతి.
స్మృతి అంటే ఏంటి? మననం, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా గుర్తు చేసుకోవడం, గుర్తు చేసుకోవడం స్మృతి అన్నమాట. సో ఫస్ట్ శృతులు అనేవంతా వేదాలు, స్మృతులు అనేవన్నీ కూడా ఏంటి? ఇప్పుడు మీరు రాశారు కదా ఉపనిషత్తులు, ఇవన్నీ స్మృతులు. అంటే వాళ్ళకు గుర్తొస్తాయి, గుర్తు చేసుకొని అవన్నీ రాస్తారనమాట. అంటే శృతులన్నీ కూడా అపౌరుషేయం, ఎవరూ రాయలేదు, అది బ్రహ్మ ఊపిరి. తర్వాత వచ్చే స్మృతులన్నీ కూడా మనం రాసాం. మనం అంటే ఎవరు? మనువు, యజ్ఞవల్క, పరాశరుడు అని వీళ్ళ మహర్షులు, వీళ్ళంతా రాశారనమాట. అది స్మృతులు. కిందికి వచ్చేసరికి ఎవరుంటారు? మొత్తం మూలాధారం దగ్గర ఏముంటుంది? దశమహావిద్య కమలాత్మిక అని ఉంటుంది. అంటే లక్ష్మీదేవియే కానీ కమలాత్మిక అని పేరు ఉంటుంది. మాతంగి అమ్మవారంటే మీనాక్షి అమ్మవారే, సరస్వతీదేవియే. మాతంగి అంటే ఇప్పుడు మీనాక్షి అమ్మవారు ఉన్నారా, సేమ్, కానీ కొంచెం తామసికంగా ఉంటారనమాట. అంటే వీళ్ళకి పెట్టే నైవేద్యాలు అవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. దశమహావిద్యల్లో షోడశి విద్య ఒక్కటే చాలా సాత్వికంగా ఉండేది. అందుకే ఆది శంకరాచార్యులు దశమహావిద్యల్లో షోడశినే ఎంచుకున్నారు, శ్రీ విద్యను ఎంచుకున్నారు. శ్రీ విద్యను ఎంచుకొని 4 చోట్ల పీఠాలు, శారదా పీఠాలు పెట్టారనమాట. ఎందుకంటే ఇవి 4 చోట్ల ఉండాలి, ఇప్పటికీ దేశం బాగా విభజన అయింది, ఇప్పుడు ఎక్కడికక్కడ అడ్డుగట్ట వేయాలి అని 4 చోట్ల అమ్మవారిని కూర్చోబెట్టించారు ఆదిశంకరాచార్యులు. దీన్నే ఎంచుకున్నారనమాట. షోడశి ఎవరైనా చెప్పొచ్చు. మహావిద్య డైరెక్ట్ మోక్ష విద్య, ఇహము ఇస్తుంది పరము ఇస్తుంది. కాబట్టి ఆయన శ్రీ విద్యనే ఎంచుకున్నాడు. ఈ విద్యలు అన్నిట్లో కూడా అన్ని మిగతావన్నీ తామసికంగా ఉంటాయి, కొంచెం రౌద్రం ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక్కటే సాత్వికంగా వెళ్తుంది. కాబట్టి తన కథనే తను వింటోంది. ఇప్పుడు మనకి కాదు, అక్కడున్న అమ్మకి అలవాటైపోయింది. ఇప్పుడు ఆ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది మన కోసం, ఎప్పుడు ఎప్పుడు వీళ్ళు వస్తారా, నా గురించి ఎప్పుడెప్పుడు నా పిల్లలు చెప్తారా అని. మళ్ళీ చెప్తున్నాను, భావనాగమ్య భావనాగమ్య. పూజ పర్లేదు, ఆరాధన పర్లేదు, కానీ ఆమెని భావించకపోతే దిగదు. ఇప్పుడు మీ అమ్మ అంటే మీకు కనిపిస్తుంది కదా, మిమ్మల్ని పుట్టించిన అమ్మ మీకు కనిపిస్తుంది, మీకు ఏదైనా చెప్పాలంటే ఎదురుగానే చెప్పేస్తారు, మంచైనా చెడైనా, కోపం వచ్చినా బాధ వచ్చినా సంతోషం వచ్చినా. మరి ఆ అమ్మతో ఎలా చెప్తారు? ఇప్పుడు మనమంట 10 మంది పిల్లలు ఉన్నప్పుడు అంట అందులో ఒకడిని బాగా తిడితే అంట వాడికి మన మీద కోపం, ఎందుకంటే 10 మందిలో తిట్టావు నా పరువు తీసావని. 10 మందిలో పొగిడామనుకోండి, ఆ పొగిడినోడికి అహంకారం ఎక్కువ. ఏ రెండూ తలనొప్పే, పొగిడినా ఇబ్బందే, తిట్టినా ఇబ్బందే. అప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే, వామ్మో ఇదేదో పెద్ద గోలలాగుంది, వీళ్ళని 10 మంది కూర్చున్నారు, వీళ్ళ 10 మందిలో పొగడొద్దు, ఎవరిని తిట్టొద్దు అని ఏం చేస్తుందంటే భావంలోనే. ఇప్పుడు నేనున్నాను ఆ రోజు, నాకు అమ్మ మీద బాగా దానిలోనే మునిగి తేలుతున్నా భావం, నేను బాగా వచ్చేసాను, అందులో పట్టాను. అమ్మ ఏం చేస్తుంది, అబ్బా భలే చెప్పావని అక్కడ కళ్ళతోనే సైగా అంటే అక్కడ వాళ్ళ తనకు అర్థమైపోతుంది, ఓహో నేను ఈరోజు బాగా చెప్పాను, అమ్మకి బాగా నచ్చింది, నెక్స్ట్ టైం కూడా నేను అమ్మకి ఇంకా నా బాగా నచ్చేటట్టు చదివి వస్తా. అంటే ఇప్పుడు ఇక్కడ 10 మందికి తెలియట్లేదు, తిట్టడం లేదు, పొగడ్డం లేదు. ఆ రోజు నాకు అంత బాగా అమ్మ కనెక్ట్ అవ్వలేదు, నేను మామూలుగా నామాల్లాగానే నా రోజువారీ పని కదా, వారం పని అని నేను అనుకున్నా. కానీ మీలో ఎవరో ఒకళ్ళు ఆ రోజు బాగా అమ్మతో కనెక్టెడ్ అయి ఉన్నారు. మీకేమనిపిస్తుంది? నేను అన్నీ ఏదో నేను అంటూ ఉంటా, నా ఫ్లోలో నేను వస్తూ ఉంటా, కానీ మీకు అమ్మతో కనెక్ట్ అయిపోతారు మీరు. ఇప్పుడు మీకు అనిపిస్తుంది, అది ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క పూటలో అనిపిస్తుంది. ప్రతి వాళ్ళకి ప్రతి వారం ప్రతి సమయం ప్రతి నిమిషం అనిపించాలని లేదు, కానీ మీకు మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్తుంది, నువ్వు బాగా విన్నావు, నువ్వు విన్నదానికి బాగా దాన్ని తీసుకొస్తున్నావు, దాన్ని ఏమంటారు పద్ధతిలో అమలు పరుస్తున్నావు, నాకు నువ్వు నచ్చావు, ఏదో ఒకటి ఉంటుంది. మీ సంకేతాలు మీకు ఉంటాయి, నా సంకేతాలు నాకు, మీ సంకేతాలు మీకు, కానీ ఉంటుంది. అమ్మ మీతోనే మాట్లాడుతుంది, ఎలా భావాలతోని కళ్ళతోని, బాగా చేసావు అనగానే పిల్లాడి, మనం 10 మంది ఉన్నప్పుడు మన స్టేజ్ మీద చూడండి, మన పిల్లాడు పర్ఫామ్ చేస్తూ ఉంటే అమ్మ ఎక్కడుంది అమ్మ ఎక్కడుందని చూసుకుంటాడు. చూసుకొని అమ్మ అక్కడి నుంచి అనగానే అంటే ఒక ఊపు వస్తుంది. అలా ఇక్కడ మిమ్మల్ని ఒక్కొక్కళ్ళగా చూసుకుంటుంది అమ్మ. ఒక్కతే ఏమో, మీరు 10 మంది ఏమో 20 మంది ఎంతమంది అయినా ఉండని, కానీ మిమ్మల్ని ఒక్కొక్కళ్ళగా చేసి చూసుకుంటుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. 10గా మిమ్మల్ని చూడదు, మీరొక్కళ్ళే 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 మీరొక్కళ్ళే. ఉట్టి ఆ ఛార్జింగ్ పాయింట్ ఉంది కదా, ఇప్పటివరకు చూడండి కరెక్ట్గా మనకి ఛార్జింగ్ పాయింట్ తగలలేదు, అందుకే ఎంతసేపు ఆగిపోయాం. ఆ కనెక్ట్ అవ్వాలి. ఇది ఏంటి తెలుసా, దీన్ని మనం ఏం చేసుకున్నాం తెలుసా, క్షేత్రం చేసుకున్నాం. క్షేత్రం అంటే ఏంటి? Energised place. ఇప్పుడు అమ్మ విగ్రహం ఉంది, విగ్రహంలోనే పవర్ లేదు, ఇక్కడ కూర్చున్న ఎక్కడైనా. ఎందుకంటే అమ్మ నామాలు చెప్పుకుంటున్నాం గత సంవత్సరం నుంచి ప్రతి మంగళవారం ఒక గంట, గంటన్నర, 2 గంటలు, 2 గంటలు కూడా చెప్తా, ఒక్కోసారి తిట్టేస్తున్నాను కదా. సో వారం వారం చెప్పుకున్నామంటే అమ్మ నామాలేంటి, మంత్రాలు. ఇది ఏమైంది ఇప్పుడు? ఇది మీరు ఇక్కడ కూర్చున్న చోట ఏమైంది, మంత్రమయమైంది. అలాంటప్పుడు ఇది క్షేత్రం కన్నా ఏమైనా తక్కువ? మీ ఇంట్లో ఎక్కడైనా ఉండండి, ఆ రోజు మీకు ఒంట్లో మీకు మనసులో బాగాలేదు, ఇక్కడ వచ్చి కూర్చోండి. సో మనం దాన్ని అలా చేసుకున్నాం. లాస్ట్ 4 వారాల నుంచి అనుకుంటా మిమ్మల్ని చక్రాల దగ్గర తిప్పి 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 మిమ్మల్ని ఒక రకంగా నేను పిండేస్తున్నా. మళ్ళీ లాస్ట్ చక్రం ఒక్కసారి, ఎందుకంటే కులం నుంచి అకులం, ఇంకా ఇక్కడ ఉండేది ఎవరు? శివుడు, శివుడి స్థానం. ఇంకా మనం పైకి వెళ్ళిపోయాం, కైలాసం. మీకు కైలాసం అవ్వచ్చు, మీకు వైకుంఠం అవ్వచ్చు, గోకులం అవ్వచ్చు, మణిద్వీపం అవ్వచ్చు. మీరెవరిని ఆరాధిస్తే వాళ్ళది, వాళ్ళు ఉండే చోట అన్నమాట. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదోన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి. సో అమ్మవారు ఇక్కడ ఎలా సహస్రదళాలతో ఉంటుందన్నమాట.
సర్వవర్ణాలు. ఇప్పుడు మీరు ఇంటికి ఎప్పుడైనా వేయించుకున్నప్పుడు సిమెంట్ వేస్తారు కదమ్మా, సిమెంట్ తర్వాత ఏమేస్తారు? వైట్ పెయింటా, రెడ్ పెయింటా, ఎల్లో పెయింటా? వైటా? వైట్ తర్వాత మళ్ళీ మీకు నచ్చిన కలర్ వేసుకుంటారా? ఎందుకు మీకు నచ్చిన కలరే డైరెక్ట్ వేయొచ్చు కదా.
అది పట్టుకోదని
పట్టుకోదని ఫస్ట్ వైట్ వేస్తారు. అంటే వైట్ ప్రైమ్ అన్నమాట, అది పట్టు, దాని నుంచే ఇంకా మిగతా కలర్లు వేయొచ్చు. సో అలా శివుడు పట్టు. సర్వవర్ణోపశోభిత. ఫస్ట్ ఆయన ఏంటి? స్ఫటికం, శుక్ల సంస్థిత. ఆ వైట్ నుంచి అన్నీ వస్తాయి. ఆ వైట్ నుంచి ఫస్ట్ వచ్చేది ఎవరు? శక్తి. శక్తి ఏ కలరు? ఎరుపు. సో అక్కడి నుంచే సృష్టి జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాతే వేరే వేరే రంగులన్నీ వచ్చేది, కానీ ఫస్ట్ ఉండేది మాత్రం తెలుపు. ఆ తెలుపు బ్యాక్గ్రౌండ్ మీదే ఇంకే రంగులైనా పడతాయి. అది చెప్పేది సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర. ఇక్కడ వచ్చేసరికి ఆయుధాలన్నీ ధరించి ఉంటుంది, ఎవరికి ఏది కావాలంటే అది వాడేయడమే. శుక్ల సంస్థిత, శుక్లం అంటే వీర్యం అంతే కదా. వీర్యము. ఇక్కడ నెక్స్ట్ సృష్టికి కావాల్సిందేంటి? ఎర్రదనం. ఎర్రదనం ఏంటి? అమ్మ. మనకేంటి? మనలో ఎలా ఉంది అమ్మవారు? ఇవన్నీ కూడా మాట్లాడొద్దు, చాలా సీక్రెట్గా ఉండాలి. కానీ ఇవి చెప్పకపోతే సృష్టి ఎలా జరుగుతుంది అనేది కూడా తెలియాలి కదా. ప్రతి నెల ఏదైతే పోతుందో అదే 9 నెలలు ఆగితే ఒక గుడ్డు, ఒక పసికందు, ఒక కొత్త జీవి, ఒక కొత్త సృష్టి. మంచిగా దాన్ని సృజించి మంచిగా చేతిలో పెట్టేది. సో అదే సృష్టిని వాళ్ళు పంచభూతాలు బ్రహ్మాండంలో చేస్తున్నాం మనం, అది పిండాండంలో చేస్తున్నాం. సర్వోదోన ప్రీతచిత్త అంటే అన్నంతో చేసింది ఏదైనా ఇష్టం. యాకిన్యంబ స్వరూపిణి. లాస్ట్ టైం చెప్పాను గుర్తుందామా? మనం చెప్పినది ఏంటి?
డేరా లేక
డేరా లేక సహాయం. అబ్బబ్బా, super super, very good very good, నచ్చింది నచ్చింది. సో మొత్తానికి మనం పోయిన సంవత్సరం, పోయిన వీక్ మనది వృధా కాలేదు, పోయిన వారం మనం నేర్చుకున్నాం అన్నమాట. సహస్రాల దగ్గర అనుత్తమ. అనుత్తమ అంటే ఇంకా అమ్మకి మించింది ఏమీ లేదు, అమ్మతో సమానమేమీ లేదు. అక్కడున్న మంత్రదేవత పేరు అనుత్తమ. ఓం శ్రీమాత్రే నమః.